సో చెప్పాను కదా, ప్రసాదం ఇదనమాట. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Vandana vlog. So ఈరోజు మీ ముందుకైతే కొత్త వీడియోతో అయితే వచ్చేసానమాట. సో ఇది ఏంటి ప్లేస్ ఇలా ఉంది ఎక్కడ అని అనుకుంటున్నారా? మన హైదరాబాదే అండి. మన హైదరాబాద్లో yaprlaలో ఆర్మీ ఏరియాలో రాధాకృష్ణుడి టెంపుల్ ఉంటుందండి. సో ఇది అందరికీ తెలీదు మ్యాక్సిమం, ఎందుకంటే ఇక్కడ చాలామంది ఆర్మీ వాళ్ళే ఉంటారు, వాళ్ళే వస్తుంటారు టెంపుల్కి. మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ. అండ్ ఇక్కడ వచ్చేసి అందరి దేవుళ్ళు ఉంటారండి, ఒక్క దేవుడు మిస్ కాకుండా అందరి దేవుళ్ళు ఉంటారు. సో ఫస్ట్ గణేశుడితో అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదా, రావడం రావడం గణేశుడి దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చూసారా, ఇలా ఉంటుంది. ఆర్మీ వాళ్ళు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారు కదా, అంటే మన టెంపుల్స్ కూడా మెయింటైన్ చేస్తారనుకోండి, జస్ట్ చెప్తున్నాను. ఎందుకంటే ఆర్మీ వాళ్ళకి కొంచెం ఫార్మాలిటీస్ ఎక్కువ ఉంటాయి కదా, అలా నీట్గా ఉండాలి అని. అండ్ సెకండ్ టెంపుల్ వచ్చేసి సాయిబాబా టెంపుల్. అండ్ ఇది వచ్చేసి మెయిన్ మన కృష్ణుడి టెంపుల్ అనమాట. సో ఇక్కడ రాధాకృష్ణుడి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ టెంపుల్లో వచ్చేసి ఎలాంటి ప్రసాదాలు అవి ఏమి ఉండవండి, కొబ్బరికాయ కొట్టడం అలాంటివి ఏమీ ఉండవు. జస్ట్ టెంపుల్కి వచ్చామా, విజిట్ చేసామా. అక్కడ మిస్టరీ ఉంటుంది, మనకి షుగర్ ఐడియా ఉంటుంది కదా, ఇంకో టైప్ షుగర్ అది పెడతారు. అండ్ బొట్టు కూడా వచ్చేసి గంధం ఉంటుందన్నమాట. సో నో అగరబత్తి అండ్ ఆల్ అవి ఏమి ఉండవు, జస్ట్ దీపారాధన ఒక్కటి చేస్తారనమాట. అక్కడ చూడొచ్చు మీరు, అగరబత్తులు కూడా ఉండవండి. ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఫ్రూట్స్ తెచ్చి పెట్టుకుంటారు అంతే తప్ప ఇంకేమీ ఉండదు. అండ్ నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి శివుడు పార్వతి టెంపుల్ అండి. సో చెప్పాను కదా, మ్యాక్సిమం అందరు దేవుళ్ళు కవర్ అయిపోతారండి ఈ ఒక్క టెంపుల్కి వచ్చేస్తే. చూసారు కదా శివాలయం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన సీతారాముల వారి టెంపుల్ అండి. ఇక్కడ ఎలా ఉందో చూసారు కదా, మధ్యలో వచ్చేసి మన కృష్ణుడి టెంపుల్ ఉంటుంది, మెయిన్ అదే టెంపుల్. దీని చుట్టుపక్కల అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి అందరి దేవుళ్ళ టెంపుల్ ఉంటుంది. అండ్ ఆంజనేయ స్వామి టెంపుల్. సో రాములవారు ఉంటే ఆంజనేయ స్వామి కంపల్సరీ ఉంటారనమాట. సో ఆంజనేయ స్వామి రాములవారే కాదు, అందరూ ఉంటారు మ్యాక్సిమం.
Hi friends, welcome to
ఎంత బాగున్నాయి కదా, ఎంత నీట్గా చెప్పాను కదా, నో అగరబత్తి అండ్ ఆల్ ఏవి యూజ్ చేయరు, జస్ట్ దీపారాధన ఒకటే యూజ్ చేస్తారు. అండ్ చాలా హైజీన్గా ఉంటుంది టెంపుల్ కూడా. సో చూసారు కదా స్టార్టింగ్లోనే హ్యాండ్ వాష్ అవన్నీ ఎలా ఉన్నాయి. కానీ నాకు ఇక్కడ ఒక డౌట్ అండి, ఈ టెంపుల్లో మనం ఏ టెంపుల్కి వెళ్ళినా కాళ్ళు వాష్ చేసుకోవడానికి పెడతారు కదా, కానీ ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పెడతారు. అదేంటో నాకు ఇంకా తెలీదు. I think నేను ఇప్పటికీ ఇది ఫోర్త్ టైం అనుకుంటా వెళ్ళడం టెంపుల్కి. ఇది ఒక్కటండి నాకు డౌట్, అడగాలి ఎవరైనా ఈసారి వెళ్ళినప్పుడు. సో దుర్గామాత టెంపుల్ అయితే చూసేయండి.
And final temple
lightings బాగుంటాయండి evening టైంలో, lightings బాగుంటాయి ఇక్కడ.
and the final temple.
and ఈ Temple పేరైతే నాకు తెలియదు.
So ఇది వచ్చేసి ఆర్మీ ఏరియాలో ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి I think ఏం దేవుడు తెలీదు, రాసి కూడా లేదు. అండ్ ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి. సో ప్లేస్ మొత్తం చూసారు కదా, ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారో ఆర్మీ వాళ్ళు. సో మెయిన్ టెంపుల్ కృష్ణుడి టెంపుల్ వచ్చేసి అది.
ఇది టోటల్ అన్ని టెంపుల్స్. సో ఫైనల్గా టెంపుల్ అయితే చూసారు కదా, ఆర్మీ వాళ్ళు ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇది ఫైనల్ లుక్. అక్కడ అందరు టెంపుల్కి దర్శనానికి వచ్చిన వాళ్ళు కూర్చోడానికి మ్యాట్స్ అండ్ ఆల్ ఉన్నాయి. సో ఇక్కడ
హాయ్ ఫ్రెండ్స్,
ప్రసాదం అయితే ఏముండదు, మిస్ట్రీ ఉంటుంది కదా షుగర్, సో అదే ఇస్తారు. అండ్ బొట్టు కూడా వచ్చేసి గంధం ఉంటుందన్నమాట.
షుగరే ఇయ్యలేగా.
నువ్వు తీసుకోలే పండు అక్కడ ఉంది, వాళ్ళు ఇవ్వరు, అక్కడ పెడతారు, మనమే తీసుకోవాలి.
లేదు.
మళ్ళీ వెళ్తున్నాం.
షుగర్ కావాలి నాకు. ఎక్కడ ఎక్కడ
అక్కడ బొట్టు పెట్టుకున్న దగ్గరనే ఉంటుంది అన్న.
ఇదా?
2 తీసుకో అంతే, 2 తీసుకో.
కొంచెం తీసుకున్నా.
చెప్పు. అండ్ ఇక్కడ మనం కొబ్బరికాయలు కూడా కొట్టవద్దు, జస్ట్ నార్మల్ హ్యాండ్స్తో. అండ్ ఫ్రూట్స్ ఏమైనా తీసుకురావచ్చు.
అవును.